చూడండి ఎలా బుసలు కొడుతుందో. ఇప్పుడైతే ఇందులో వేసేసిన ఒక ప్యాకెట్, ఇదైతే టెన్ రూపీస్ ప్యాకెట్, ఇదైతే జీరా ఫ్లేవరు. ఒక్కసారి కలుపుతా, కలిపితే ఎట్లా బు బొంగుతుందో చూడండి. ఇగో చూడండి ఎలా కలుపుతున్నా, ఇగో పొంగుతుంది, ఎట్లా వంగుతుంది, కస్తుమని వంగుతుంది చూడండి, కళ్ళు వంగినట్టు వంగుతుంది. acidity అన్నట్టు ఇది. ఇదైతే గుట్కలు ముక్కు మూసుకొని తాగేసేయాలి. చూడండి ఎలా తాగిస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, కొన్ని రోజుల నుంచి అయితే పొట్టలో అయితే acidity అయితే అవుతుంది. acidity అంటే acidity అంటే కడుపులో మంట, ఛాతీలో మంట అయితే అవుతుంది. అయితే నేను షాప్కి వెళ్ళి అయితే ఒక ఏమంటారు ఈనో ప్యాకెట్ అయితే తెచ్చుకున్నా. ఇందులో అయితే రకరకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. మరి ఇదైతే తాగుతున్నా. మరి ఇదే దీన్ని దీన్ని అయితే చల్లటి నీళ్ళలో కలుపుకొని తాగడం తాగుతున్నా. మరి దీనివల్ల కొన్ని రో ఇన్స్టెంట్గా అయితే నాకు కొంచెం రిలీఫ్గా అయితే ఉంది. కానీ దీన్ని దీర్ఘకాలికంగా వాడడం వల్ల ఏదైనా నష్టాలు ఉన్నాయా అనేది అయితే మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే మా పక్క ఇంటి పక్క వాళ్ళు చెప్పడం వల్ల నేనైతే ఇది తీసుకొని వచ్చి five rupees packet, ten rupees packet ఉంటుంది. ఇది తీసుకొచ్చి అయితే నేను ఇది ప్రజెంట్ అయితే జీరా ఫ్లేవర్ అయితే తీసుకొచ్చిన. ఇదైతే ఇప్పుడు నేను ఇందులో కలుపుకుంటా, కలుపుకొని తాగుతా. ఒకసారి చూపిస్తా మీకు ఎలా పొసు బుసలు కొడుతుందో, పొంగుతుంది. ఇక మీకు చూపిస్తా. ఒక్కసారి మీరు ఈ వీడియోని ప్రశాంతంగా వినండి. ప్రతి వంద మందిలో తొంభై మందికి అయితే acidity ప్రాబ్లం అయితే ఉంటుంది. acidity ప్రాబ్లం అంటే అదేం పెద్ద ప్రాబ్లం కాదు. అది ఏంటంటే acidity ప్రాబ్లం అంటే అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అది చాలా రేర్గా ప్రతి ఒక్కరికి వచ్చే ప్రాబ్లము. మనం తినే ఆహారం డైట్కి సంబంధించింది, ఆహారపు అలవాట్లకు సంబంధించింది. కాబట్టి ఒకసారి దీన్ని అయితే కలుపుతా చూడండి ఎలా బుసలు కొడుతుందో. ఇప్పుడైతే ఇందులో వేసేసిన ఒక ప్యాకెట్, ఇదైతే టెన్ రూపీస్ ప్యాకెట్, ఇదైతే జీరా ఫ్లేవరు. ఒక్కసారి కలుపుతా, కలిపితే ఎట్లా బు బొంగుతుందో చూడండి. ఇగో చూడండి ఎలా కలుపుతున్నా, ఇగో పొంగుతుంది, ఎట్లా వంగుతుంది, కస్తుమని వంగుతుంది చూడండి, కళ్ళు వంగినట్టు వంగుతుంది. acidity అన్నట్టు ఇది. ఇదైతే గుట్కలు ముక్కు మూసుకొని తాగేసేయాలి. చూడండి ఎలా తాగిస్తున్నా. డైరెక్ట్ ఇలా అయితే తాగేసేయాలి. మనకు ఇది తాగంగానే బేకుట్లు అనేటివి వస్తాయి, కొంత రిలీఫ్ అయితే ఉంటుంది. పూర్తిగా రిలీఫ్ ఉంటుంది చెప్పాను. దీనికోసము మటను, చికెను, మళ్ళీ మీకు పడని విషయాలు అయితే చెడ తినకూడదు, తాగకూడదు. ఓకేనా?
చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది ఈనో. మరి దీన్ని తాగడం వల్ల మంచిదా చెడ్డదా అనేది మీరైతే కామెంట్ చేయండి. నేనైతే అప్పుడప్పుడు తాగుతూ ఉంటా దీన్ని. నేను తాగినప్పుడల్లా కొంచెం రిలీఫ్ అయితే ఉంది. ఓకేనా? మరి ఈ వీడియో మీకు నచ్చితే మీలో ఎంతమందికి acidity ఉంది, మీరు ఎంతమంది ఈనో తాగుతారు, ఈనో తాగితే ఏ ఫ్లేవర్ మంచిగా ఉంటుందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్? Thank you friends, ఈ వీడియో పూర్తిగా చూసినందుకు. ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, acidity ఉన్న మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్ కానీ. బాయ్.